My studio, me studio.
పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్‌కు ఓటు వేస్తే పాకిస్తాన్కి వేసినట్లేనని అమరావతి ఎంపీ, సినీ నటి నవనీత్ కౌర్ చెప్పారు. మహబూబ్‌నగర్ పార్లమెంట్ క్యాండిడేట్ డీకే అరుణతో కలిసి బుధవారం రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డీకే అరుణ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. తెలుగువారు ఆడపడుచులను ఎంతో గౌరవిస్తారని, మరి రేవంత్ రెడ్డి డీకే అరుణను వ్యక్తిగతంగా ఎందుకు విమర్శిస్తున్నారో అర్థం కావటం లేదన్నారు. ఆడవాళ్లను అవమానించే వారికి రాష్ట్రాన్ని పాలించే హక్కు లేదన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో మహిళలను మోసం చేశారని విమర్శించారు. ఐదు వందల రూపాయలకే సిలిండర్ గృహలక్ష్మి ఇచ్చారా అని ప్రశ్నించారు. డీకే అరుణ గెలిస్తే మహబూబ్‌నగర్ జిల్లా పేరును పాలమూరు పేరు పెట్టాలని కోరారు. ఇండియా కూటమి ఒక హిజ్రాల సమూహం అన్నారు. bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి, పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి, అందే బాబయ్య, నాయకులు మహేందర్ రెడ్డి, పాతపల్లి కృష్ణారెడ్డి, కక్కునూరు వెంకటేష్ గుప్తా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.